నమస్తే, welcome to Shravya T V. ముందుగా
ఖమ్మం అంబేద్కర్ సెంటర్లో కాంగ్రెస్ పార్టీ ధర్నా కార్యక్రమంలో మంత్రి తుమ్మల కామెంట్స్ చేశారు. బడ్జెట్లో తెలంగాణ పట్ల మోడీ సర్కార్ సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారన్నారు. ఇక మోదీ సర్కార్ బడ్జెట్ రాజకీయ ప్రయోజనాలకు పెద్దపీట, రాజకీయాల లబ్ధి చేకూర్చే విధంగా చేస్తున్నారన్నారు. పోలవరం మాదిరిగా తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టుకు ప్రాధాన్యం ఇవ్వలేదన్నారు. తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టులు, విమానాశ్రయాలు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీలకు నిధులు కేటాయించలేదన్నారు. కేంద్ర బడ్జెట్ తెలంగాణ పట్ల వివక్షపూరితంగా వ్యవహరిస్తుంది. తెలంగాణ ప్రజల పట్ల వివక్ష చూపుతూ కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన విధానం తెలంగాణకు మొండి చేయి చూపించిందన్నారు. ఇక బీజేపీ పాలిత ప్రాంతాలకు ప్రాధాన్యతనే ఇచ్చారన్నారు. ఇక సీఎం రేవంత్ ఢిల్లీలో ప్రధాని, కేంద్ర మంత్రులను కలిసి విజ్ఞప్తి చేసిన వివక్ష చూపారన్నారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి చేసిన అన్యాయం పట్ల పార్టీ పిలుపుతో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చారన్నారు.
చీరలు అంటుకోగల
ఎన్నిసార్లు తీస్తే అదే ఫోటో.
అదే ఒకటి.
ఈనాడు మొన్ననే గణతంత్ర దినోత్సవం కూడా జరుపుకున్నాము. సర్వసత్తాక భారతదేశం ఈనాడు కేవలం అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క అవసరాల కోసం లేదు వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాల కోసమే తప్ప భారత ప్రజానీకాన్ని, ముఖ్యంగా ప్రతిపక్షాలు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలని విస్మరించి మేం కట్టేటటువంటి పన్నులు కూడా వాళ్ళ రాజకీయ అవసరాలు తీర్చేటటువంటి రాష్ట్రాలకే దఖలుపరచడం అనేది ఈరోజు గర్హించదగ్గటువంటి విషయం. అందుకని ఈనాడు తెలంగాణ ప్రజల యావత్తు కూడా ఏకకంఠంతో కేంద్ర ప్రభుత్వాన్ని, మోడీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా, అక్కడ ఉన్నటువంటి ప్రజా మనోభావాలకు తగ్గట్టుగా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకు తగ్గట్టుగా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విభజన చట్టంలో పేర్కొన్నటువంటి ఏ ఒక్క కార్యక్రమానికి కూడా కేంద్ర ప్రభుత్వం మొన్న బడ్జెట్లో కానీ అంతకుముందు బడ్జెట్లో కానీ ఏమాత్రం వెసులుబాటు కానీ అవకాశం కానీ ఇవ్వట్లేదు. ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి, ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టులు, మేము ఒక జాతీయ ప్రాజెక్టుని పోలవరం మాదిరిగా తెలంగాణ కూడా ఒకటి ఇవ్వమని చెప్పి, అది పాలమూరా లేదు సీతారామనా, మీ ఇష్టమైంది ఒకటి బహుళార్థక సార్థక ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా అనౌన్స్ చేయమని చెప్పాం. అదేవిధంగా బయ్యారం ఉక్కు కర్మాగారానికి అనుమతులు ఇవ్వమని చెప్పాం. అదేవిధంగా రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి వరంగల్ని అడిగాం. ఇంకా అనేక సంస్థల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మూసీ ప్రాజెక్ట్ని కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ముందుంచాం. ఫోర్త్ సిటీని ఈరోజు హైదరాబాద్ యొక్క అభివృద్ధిని ప్రధానమంత్రి దగ్గర, అదేవిధంగా అనేక శాఖల మంత్రుల దగ్గర ఈ సంవత్సర కాలంలో ముప్పై సార్లు ఢిల్లీ తిరిగి ఎన్ని విజ్ఞప్తులు చేసినా కూడా ఈ తెలంగాణ రాష్ట్రం మీద మీరు సౌతి తల్లి ప్రేమ చూపించటం మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి ఈ రాజ్యాంగంలో అవకాశం లేనటువంటి పద్ధతులు సృష్టించుకుంటున్నారు. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికైనా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కుపూర్వకంగా విభజన చట్టంలో ఉన్నటువంటి పద్ధతులన్నింటినీ కూడా అమలు చేయమని చెప్పి ఎన్నోసార్లు అడిగాం. అయినా సరే కేంద్ర ప్రభుత్వం నిమ్మకి నీరెత్తనిగా ఉండటమే కాకుండా కక్షపూరితంగా వ్యవహరిస్తుందని చెప్పి నిన్న బడ్జెట్లో మాకు అర్థమైంది. కాబట్టి దయచేసి పక్క రాష్ట్రాలకి చేయొద్దని మేము అంటలేదు, కానీ దాటితోటి పాటు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా చూడాలని చెప్పి ఆ బాధ్యత ప్రధానమంత్రిగా మోడీ గారి మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి అవసరాలన్నింటినీ తీర్చేటట్టుగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా సడలించి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అడిగినటువంటి అత్యవసర కార్యక్రమాలకి నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, విమానాశ్రయాలు కావచ్చు, మౌలిక వసతుల కల్పన కోసం, విద్యా వైద్య రంగంలో మేము సంకల్పించినటువంటి ప్రాజెక్టుల కోసం వెంటనే నిధులు సమకూర్చాలని చెప్పి తెలంగాణ యావత్తు ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో, అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నా కార్యక్రమం చేసి కేంద్రం యొక్క కళ్ళు తెరిపించడం కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజానీకం మొత్తం కూడా ఈరోజు రహదారుల మీదకి వచ్చి ఈ యొక్క రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి ద్వారా ఆ విజ్ఞాపన పత్రాన్ని మీకు అందించాలని చెప్పి అంబేద్కర్ గారికి విజ్ఞాపన పత్రాలు ఇవ్వటానికి ఈరోజు పార్టీలో ఉన్నటువంటి అందరం, ఇతర పార్టీల పెద్దలందరూ కూడా వచ్చారు. కాబట్టి దయచేసి మీరు చేసే తప్పును ఇప్పటికైనా గుర్తించి ఇటువంటి విధ్వంసకరమైనటువంటి, వినాశనకరమైనటువంటి, శత్రుత్వంతో కూడుకున్నటువంటి రాజకీయ పరమైనటువంటి నిర్ణయాలు మోడీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తిలోదకాలు ఇవ్వాలి. ప్రజాస్వామ్యబద్ధంగా మేం కట్టే పన్నులు, మేము కట్టేది ఎంత, మీరు ఇచ్చేది ఎంత? మేము ఐదు పర్సెంట్ జిఎస్డిపికి మేము సహకరిస్తా ఉంటే మీరు టూ పాయింట్ ఫైవ్ కూడా మాకు సహకరించట్లేదు. కాబట్టి దయచేసి మేము జిఎస్టీకి ఎందుకు ఒప్పుకున్నామంటే భారతదేశం మొత్తం కూడా అభివృద్ధి జరగాలి కాబట్టి మేము జిఎస్టీకి ఒప్పుకుంటే మా నిధులు తీసుకెళ్లి వేరే వాళ్ళకి మీ రాజకీయ పబ్బం గడుపుకోవటానికి, మీకు సపోర్ట్ చేసేటటువంటి రాష్ట్రాలకి, రేపు రాబోయే ఎన్నికల్లో ఉన్నటువంటి రాష్ట్రాలకి దారాదత్తం చేస్తే తెలంగాణ ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి తెలంగాణ పట్ల వివక్ష మీకు మంచిది కాదు, భవిష్యత్తుకు మంచిది కాదు, ఈ ప్రజాస్వామ్య పాలనకి మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తూ మీ దగ్గర అందరికీ కూడా వచ్చినటువంటి పాల్గొన్నటువంటి మిత్రులందరికీ, పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముద్రగడ పద్మనాభం నివాసం వద్ద నిన్న జరిగిన దాడిని ఖండిస్తూ ఏలేశ్వరం టౌన్ మరియు రూరల్ వైసీపీ నాయకులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వైసీపీ యువ నాయకుడు బదిరెడ్డి గోవింద్ నివాసం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏలేశ్వరం టౌన్ మరియు రూరల్ వైసీపీ పార్టీ అధ్యక్షులు షిడగం వెంకటేశ్వరరావు, గొళ్లపల్లి సురేష్, తూర్పు లక్ష్మీపురం ఎంపీటీసీ విజయనగిరి లక్ష్మీప్రసాద్, నాయకులు సుంకర రాంబాబు, వాగు బలరాం, పైల విజయకుమార్ తదితరులు మాట్లాడుతూ నిన్న ముద్రగడ నివాసం వద్ద జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. ట్రాక్టర్తో ముద్రగడ ఇంటి గేట్లను గుద్దుకుంటూ కారును, ఫ్లెక్సీలను ధ్వంసం చేసి జై జనసేన అంటూ నినాదం చేయడం పట్ల పలు అనుమానాలకు దారితీస్తుందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయలేక డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. తెలుగు రాష్ట్రాల్లో ముద్రగడ కుటుంబానికి అభిమానులు ఉన్నారని, ఇటువంటి చర్యలకు ఎవరు పాల్పడినా చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం ఈ చర్యలకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ఈ ఘటన వెనుక ఎవరెవరున్నారో వారిని గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మీడియా ముఖంగా కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు గొళ్లపల్లి కాశీ విశ్వనాథ్, వాగు బలరాం, జువ్విన వీర్రాజు, అల్లం ఆదినారాయణ, రాచర్ల రమేష్, గుండుమిల్లి చక్రం, పట్టా సుబ్బారావు, వాడపల్లి శ్రీను, డేగల చంద్రమౌళి, సిరిపురపు రాజు, షిడగం రాజేశ్వరరావు, లోగేసు శేఖర్, ఈపీ రాము, పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనోధైర్యం ఇచ్చేటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో ముద్రగడ పద్మనాభం గారు. తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. అది ఆదిగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యక్తితో చాలా ప్రమాదం ఉంటుంది రాబోయే రోజుల్లో, కాబట్టి ఈయన్ని ఆదిలోనే అణిగి దొక్కాలనేటువంటి ఉద్దేశం మీద ఒక ప్రణాళిక రూపంగా జరిగినటువంటి వ్యవహారంగా మేమందరూ కూడా భావించుకుంటున్నాం. దానికి తోడు పక్కన ఉండేటువంటి పిఠాపురంలో ఉండేటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు కూడా వారి యొక్క ద్వితీయ శ్రేణి నాయకులు నాయకులు కూడా నిన్న శనివారం నాడు రాత్రి జరిగినటువంటి కార్యక్రమంలో భాగస్వాములయ్యి మా యొక్క ప్రియతమ నాయకుడిని బాధ కలిగేలా చేసేటువంటి పరిస్థితి. భద్రమ్మ గారిని వారి యొక్క కుటుంబాన్ని కూడా ఎవరైనా హాని తలపడితే రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైనటువంటి సమస్యలు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్తవ్యస్తం చేసేటువంటి కార్యక్రమాలు చేపడతామని చెప్పని ఇది హెచ్చరికగా భావిస్తూ మీకు తెలియపరచుకోవడం తెలియ జరుగుతుంది. కాబట్టి మీరు ఇటువంటి కుటిల కుయత్నాలను కూడా మానుకోవాలని చెప్పి కోరుకుంటూ పత్రికా ముఖం ద్వారా ఈ యొక్క సందేశం మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులు, ఏలేశ్వరం మండల వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం నిన్న జరిగిన ముద్రగడ పద్మనాభం గారి ఇంటి మీద జరిగిన దాడిని ఖండిస్తూ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన్ని అవహేళన చేస్తూ నిన్న జనసేన వారి కూటమి పార్టీలన్నీ కలిసి ముద్రగడ పార్టీ పద్మనాభం గారి ఇంటి మీద దాడి చేయడం మాకు చాలా బాధాకరమైన విషయం. కూటమి ప్రభుత్వం అధికారం ఎక్కిన దగ్గర నుంచి కూడా వాళ్ళు ఇచ్చిన హామీల్ని, సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయడం మానేసి వైఎస్ఆర్ పార్టీలో ఎవరైతే అత్యధికంగా ప్రజల్లో మెజారిటీ ఉందో, ప్రజల్లో ఎక్కువ అధికారం చలాయించి ప్రజల యొక్క ఫాలోయింగ్ ఎక్కువగా ఎవరికుందో వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళని అవహేళన చేయడం, వాళ్ళని అవమానపరచడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం ఒకే పనిగా వాళ్ళు ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఒకే విధంగా వెళ్తున్నారు. అదే ఉద్దేశంతో ముద్రగడ గిరిగారికి ప్రత్తిపాడు నియోజకవర్గంలో క్రియాశీల పాత్రగా ఆయనకి ఇన్ఛార్జ్ ప్రకటించిన దగ్గర నుంచి మొన్న రెండు ధర్నాలు చేశారు, రైతు మీద, కరెంటు మీదను. దానితో పాటు అది మన స్టేట్లోనే మంచి పెద్దగా ఉత్తేజపూర్వకంగా ఎక్కువ జనాలతో సక్సెస్ఫుల్గా జరిగింది. రేపు ఐదో తారీఖున ఫీజు రీయింబర్స్మెంట్ మీద మన ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ ధర్నాకి కార్యక్రమం ప్రకటించడం జరిగింది. దానికి అంత ఎత్తున కానీ అంత గొప్పగా జరగకుండా దానికి ముఖ్య నాయక నాయకత్వం వహించే ముద్రగడ పద్మనాభం గారిని అవహేళన చేసిన ఆయన్ని మానసికంగా ఇబ్బంది కలిగిస్తే గనక ఈ వాళ్ళు చేసే పార్టీ కార్యక్రమాలు కొంతవరకు తగ్గుతాయనే ఉద్దేశంతో నిన్న కూటమి ప్రభుత్వం జనసేన కార్యకర్తలతో చర్చించి వాళ్ళు ముద్రగడ పద్మనాభం ఇంటి మీద దాడికి గురి చేశారు. దీనికి బాధ్యత వహించు జనసేన ఆ కార్యకర్త చెప్పిన మాట ఏంటంటే జై జనసేన అని చెప్పాడు. అంటే దానికి వెనకాల ఎంతమంది కార్యకర్తలు ఉన్నారో, అలాగే ఆ పార్టీ నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ముందుగా వాళ్ళ యొక్క కార్యకర్తల్ని పార్టీ నాయకుల్ని క్రమశిక్షణలో పెట్టుకుని నిన్న జరిగిన కార్యక్రమానికి బైషరతుగా ఆయన పవన్ కళ్యాణ్ గారు ముద్రగడ పద్మనాభం గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ పత్రికాముఖంగా వేడుకుంటున్నాం. అలాగే ఇక నుంచి ఇప్పటి నుంచి అయినా సరే కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేయాలి కానీ ప్రజా వ్యతిరేక పాలన చేయడానికి మాత్రం చూడకుండా వాళ్ళు రాబోయే కాలం అంతా కూడా ప్రజా సంక్షేమానికే ఉపయోగించాలి. అలాగే వాళ్ళు ఇచ్చిన హామీలను అమలు చేయాలి చెప్తే ప్రతి నెల ఏదో ఒక వైఎస్ఆర్ కార్యకర్తను లోన వేయడము, లేకపోతే టీడీపీ టీటీడీ దేవస్థానం మీద వాళ్ళు చేయవలసిన ఈ నెలలో పలానా కార్యక్రమం ఉందంటే డైవర్ట్ పాలిటిక్స్ వేరే విధంగా మాట్లాడుతున్నారు. లేదా టీటీడీ మీద ఏదో ఇష్యూ చేయడము, లేదా ఒక నాయకుని లోన వేయడమో చేసి వాళ్ళ పరిపాలనా దృష్టిని పక్కకు తప్పిస్తున్నారు. కాబట్టి ఇక్కడి నుంచి అయినా సరే సరైన గాడిలో నడిపించి మా నాయకులకి ఏ ఇబ్బంది కలిగినా సరే మీ అందరం వాళ్ళతో పాటు మొత్తం రాష్ట్రం అంతా కూడా అట్టుడుకుపోద్దని చెప్పి ఈ విధంగా ఛాలెంజ్ చేస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారు మాత్రం ముఖ్యంగా ఖచ్చితంగా మా ముద్రగడ పద్మనాభం గారికి ఆయన బాధ్యత వహిస్తూ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము వేడుకుంటున్నాం.
శనివారం నాడు అర్ధరాత్రి ఒక వ్యక్తి వచ్చి పద్మనాభం గారి ఇంటికి వచ్చి దౌర్జన్యం చేయడం జరిగింది. పద్మనాభం గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి లాంటి వాడు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే చక్రం తిప్పినటువంటి నాయకుడు. ఆయన బైకులకి సైలెన్స్ చూపించండి, లేకపోతే మీ ఎనర్జీ చూపించండి రోడ్ల మీద అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలో తెలియక ఈ వేళ మా నాయకుడి ఇంటికి వచ్చి చూపించారండి. ఇది ఒక పార్టీ పేరు కూడా చెప్పాడు ఆయన. దీని మీద వాళ్ళు దృష్టి పెట్టి ఎందుకు ఆ పార్టీ పేరు చెప్పాడు అన్నది కూడా దృష్టి పెట్టాలి. పోలీసులు దృష్టి పెట్టాలా, పార్టీలు దృష్టి పెట్టాలా. అంటే కూటమి ప్రభుత్వంలోని వచ్చిన తర్వాత ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి, అవి మానుకొని ముందుకు అందంగా సాగుతారని భావిస్తున్నాం.
అప్పు చెల్లించలేదని తోపుడు బండిపై అరటిపండు అమ్మే వ్యాపారిని హత్య చేశారు. పట్టణ నివాసి బీఎస్ఎన్ఎల్ కార్యాలయం దగ్గర తోపుడు బండిపై అరటిపండ్ల వ్యాపారం చేసుకున్న మోహన్ ఓ అరటికాయల వ్యాపారికి రెండు వేల డబ్బు బాకీ ఉన్నాడు. ఆదివారం రాత్రి డబ్బు కావాలని మోహన్ను అడగటంతో ఇద్దరి మధ్య మాటామాట పెరిగింది. మోహన్ను కొట్టడంతో అక్కడే నేల కొరిగి పడిపోయాడు. దీనిపై సీఐ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు.
వేముల మండలం కేకే కొట్టాల గ్రామానికి చెందిన ఎస్ పద్మావతి అనే మహిళ ఆదివారం ఈ విషయం తెలుసుకున్న సీఐ ఉలసయ్య, ఎస్ఐ ప్రవీణ్ కుమార్ ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించారు. మహిళ మృతి ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. డాగ్ స్క్వాడ్ ను రప్పించి తనిఖీలు చేపట్టారు. మహిళ మృతిపై అనుమానాలు ఉండటంతో లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. వసంత పంచమిని పురస్కరించుకుని ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళకు భక్తులు పోటెత్తారు. చివరి అమృత స్నానాన్ని ఆచరించేందుకు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. చలిని కూడా లెక్క చేయకుండా తెల్లవారుజాము నుంచే భక్తులు పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. ఉదయం ఎనిమిది గంటల వరకు దాదాపు అరవై రెండు లక్షల మంది భక్తులు పుణ్య స్నానాలు ఆచరించినట్లు అధికారులు వెల్లడించారు. మౌని అమావాస్య రోజు జరిగిన తొక్కిసలాట వంటి ఘటనలు పునరావృతం కాకుండా స్వయంగా ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ తెల్లవారుజామున మూడున్నర గంటల నుంచే పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు.
మీ వాళ్ళ bulletin updates keep watching Sravya T V.